పత్రికా మిత్రులకు నమస్కారములు. నా పేరు డాక్టర్ చందా మల్లయ్య. నేను వరంగల్ ఉమ్మడి జిల్లా బీసీ SC ST Jack కన్వీనర్గా పనిచేస్తున్నాను. ప్రధానంగా ఈరోజు ప్రెస్ క్లబ్లో మనం తెలంగాణ రాష్ట్ర బీసీ SC ST convener అయినటువంటి డాక్టర్ విశారదన్ మహారాజ్ వారి యొక్క ఆదేశానుసారంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రాల్లో ఉన్నటువంటి ప్రెస్ క్లబ్లలో ఇవాళ మీటింగ్లు జరగబోతున్నాయి. ఆ సందర్భంలో భాగంగానే మనం ఈ వరంగల్ ప్రెస్ క్లబ్లో కూడా మీటింగ్ ఏర్పాటు చేశాము. ప్రధానంగా ఏంటంటే మన రాష్ట్ర ప్రభుత్వము ఇవాళ ప్రభుత్వ పాఠశాలలు కానీ, కళాశాలలు కానీ, ఇంజనీరింగ్ కాలేజ్ కానీ వీటన్నిటి లోపల మరి అనేకమైనటువంటి మౌలిక సదుపాయాలు చేసినప్పటికీ ఇప్పటికీ కూడా కొంత మరి బలోపేతం చేయడానికి ప్రభుత్వం అనేకమైన చర్యలు తీసుకుంటున్నది. కానీ ప్రధానంగా మనకిప్పుడు ప్రభుత్వ పాఠశాలల్లో ఉండేటువంటి పిల్లలు ఈ ఫిఫ్త్ వరకు చదివినటువంటి తర్వాత హై స్కూల్కి పోవాలంటే మరి పిల్లలకు దూర ప్రాంతాలలో 3 కిలోమీటర్ కానీ 4 కిలోమీటర్ కానీ ఉన్నది. కాబట్టి ఆ పిల్లలు అక్కడ పోయి చదువుకోవడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఇవాళ ప్రభుత్వం కూడా స్వయం సహాయక బృందాల చేత సుమారుగా 1000 బస్సులను కూడా మరి వారి చేత కొనిపించి ఇవాళ స్వయం సహాయక మహిళా గ్రూపుల ద్వారా ఇవాళ మరి పాఠశాలను కూడా పర్యవేక్షణ బాధ్యతలను కూడా వారికి అప్పచెప్పడం జరిగింది. అది దానిలో భాగంగానే ఆ పిల్లలు ఉన్నత చదువు చదువుకోవడానికి ఆ బస్ టైం ఉదయం 8 గంటల ప్రాంతంలో కూడా ఆ బస్సు ట్రిప్లను కూడా ఆయా కేంద్రాల్లో ఉన్నటువంటి బస్ డిపోల ఆధారంగా బస్సులను ఆ గ్రామాలకు ఒక 20 మంది 15 మంది ఒకవేళ ఆ గ్రామాల్లో ఉన్నట్లయితే అక్కడికి బస్సులను పంపించి వారికి ఉచితమైనటువంటి సౌకర్యాన్ని కల్పించేస్తే ఇంకా కూడా ఉన్నత చదువులు చదువుకోవడానికి అనగా హై స్కూల్లో కానీ, కాలేజీలో కానీ, డిగ్రీ కాలేజీలో కానీ, మండల కేంద్రాలలో, పట్టణాలలో కూడా చేరువేయడానికి మరి ఉచితమైనటువంటి బస్సు సౌకర్యం కల్పిస్తే ఇంకా బాగా ప్రభుత్వ కాలేజీలు, స్కూల్స్ ఇవన్నీ కూడా మరి మెరుగుపరిచేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి మరి ఈ అవకాశం తప్పకుండా ప్రభుత్వం చేయాలని ప్రధానంగా డిమాండ్ మేము చేస్తున్నాము. అదేవిధంగా మరి ప్రభుత్వం ఇప్పటివరకు అయితే 5 సంవత్సరాలు ఉన్నటువంటి 65 ముసలి వాళ్ళ వాళ్ళు కూడా మహిళలందరూ కూడా ఇలా ఉచితమైనటువంటి బస్సు సౌకర్యం కలిగించింది. దానికి మేమంతా కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. కాకపోతే మరి విద్యార్థులకు మరి పురుష విద్యార్థులకు మరి వారికి వాళ్ళు ఫీజు తీసుకోవాల్సి వస్తున్నది, బస్ పాస్ చెల్లించవలసి వస్తున్నది. అట్లాంటి కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మరి విద్యార్థులకు అందరు కూడా బాలుర విద్యార్థులకు కంపల్సరిగా వాళ్ళకు మొత్తం స్కూల్ కానీ కాలేజీ కానీ అందరికీ అన్ని విద్యా సంస్థల్లో చదివేటువంటి మరి బీద విద్యార్థులు అందరూ కూడా ఉచితమైన బస్ సౌకర్యం కల్పించాలి, బస్ పాసులు ఇప్పించాలనేది ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మరి ప్రభుత్వ పాఠశాల లోపల మరి దాదాపుగా పరిస్థితులు మెరుగైనప్పటికీ ఇంకా కొన్ని అవకాశాలు ఉన్నాయి, ఇంకా కొన్ని సౌకర్యాలు కల్పించవలసినటువంటి అవసరం ఉన్నది. ప్రధానంగా మరి బిల్డింగ్లన్నీ కూడా కొన్ని కూలిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాటిని రిపేర్ చేయించడము, వాటికి సున్నాలు వేయించడము, పెయింటింగ్ వేయించడము.